గణనాథుడి చల్లని చూపుతో విఘ్నాలు తొలగిపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వతో ముఖాభివృద్ధి చెందాలని రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆకాంక్షించారు. నెల్లూరులో జరిగిన వినాయక చవితి సంబరాల్లో భాగంగా ఐదవ రోజు గణేష్ నిమజ్జోత్సవ కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. నెల్లూరు పెన్నా ఘాట్లో కనుల పండుగగా గణేష్ నిమజ్జోత్సవ కార్యక్రమం జరిగింది. నిమజ్జనోత్సవ ఘాట్ను మంత్రి సందర్శించారు. ఐదవ రోజు కావటంతో అన్ని సెంటర్ల నుంచి పెన్నా గణేష్ ఘాట్లో నిమజ్జోత్సవానికి గణనాథులు భక్తజన సందోహంతో తెరలివచ్చారు. గణపతి బప్పా మోరియా, జై గణేష్ నినాదాలతో యువకులు హోరెత్తించారు. పెన్నా నదీ తీరం వద్ద గణేష్ ఘాట్ వద్ద చేపట్టిన ఏర్పాట్లపై మంత్రి నారాయణ సంతృప్తి వ్యక్తం చేశారు. ఎటువంటి పొరపాట్లు జరక్కుండా చూడాలని అధికారులను ఆదేశించారు. వచ్చిన భక్తులందరికీ ప్రసాదాలు ఏర్పాటు చేసిన దేవాదాయ శాఖ అధికారులను మంత్రి అభినందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యుల డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ, వినాయక చవితి పండుగంటేనే అన్ని వర్గాలవారు, అన్ని కులాలవారు ఎంతో సంతోషంగా చిన్న పెద్ద తేడా లేకుండా చేసుకునే పండగ అని అభివర్ణించారు. గణేష్ చతుర్థినాడు యువత ఆనందానికి హద్దులుండమన్నారు. వినాయక చవితి వేడుకల్లో భాగంగా గణేష్ నిమజ్జోత్సవం చెయ్యడం సాంప్రదాయమని, అయితే ఇందుకోసం నెల్లూరులో స్వర్ణాల చెరువు వద్ద, ఇటు పెన్నా తీరం వద్ద గణేష్ ఘాట్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. భక్తి శ్రద్ధలతో నిర్వహించే గణపయ్య నిమజ్జనోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. నిమజ్జనోత్సవం సందర్భంగా అన్ని శాఖల అధికారులు విశేషంగా కృషి చేశారని అభినందించారు. గణనాథుని ఆశీర్వాదంతో అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మంత్రి నారాయణ ఆకాంక్షించారు. ఇదిలా ఉంటే నెల్లూరులో గణపతి నిమజ్జన వేడుకలు ఐదవ రోజు ఆదివారం ప్రశాంతంగా జరిగాయి. వినాయక విగ్రహాలను భక్తులు నిమజ్జనం చేశారు. భారీ సంఖ్యలో విగ్రహాలు, గణపతి నిమజ్జన వేడుకలు భక్తులతో రహదారులు కిటకిటలాడాయి. నగరం నలువైపుల నుంచి తరలివచ్చిన భక్తజన సందోహంతో పెన్నా సాగర తీరం సందడిగా మారింది. జై బోలో గణపతి మహారాజ్ జై అంటూ నినాదాలు హోరెత్తాయి. వైవిధ్యభరితమైన వినాయకమూర్తుల నిమజ్జన వేడుకలు కన్నుల పండువగా ఆధ్యాత్మికత సంద్రమైంది. ఎటుచూసినా భక్తజన సందోహం. అంతటా గణనాథుని నిమజ్జన వేడుకల కోలాహలం. దారి పొడవున వినాయకులకు ఘన స్వాగతాలు పలికారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, D S P Sindhupriya, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, యాభై రెండవ division corporator Asma, division president Venkaiah Yadav, మహిళా సిటీ అధ్యక్షురాలు కపిర రేవతి, కపిర శ్రీనివాసులు, కోదండరామస్వామి ఆలయ చైర్మన్ శ్రీనివాసులు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలండి. వినాయక చవితి అంటే మన దేశంలో, మన రాష్ట్రంలో కానీ ఇది ఎంతో ఉత్సాహంగా ఈ పండుగని అన్ని వర్గాల వారు, అన్ని ఏజ్ల వారు చేసుకుంటారు. ముఖ్యంగా యువకులు యువకులైతే ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క పండుగను చేసుకుంటారు. జనరల్గా పండగ అయిన తర్వాత మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు నిమజ్జనం చేయటం అనేది ఒక సాంప్రదాయం. ఈరోజు నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో అటుపక్క సర్నాల చెరువు మనకుంది, ఇటుపక్క పెన్నా రివర్ ఉంది. కాబట్టి అటుపక్క ఉండే వాళ్ళందరూ సర్నాల చెరువులోను, ఇటుపక్క ఉండే వాళ్ళందరూ యాక్చువల్గా అంటే పెన్నా రివర్కి ఈ పక్క ఉండే వాళ్ళందరూ ఇక్కడ నిమజ్జనం చేయటం జరుగుతుంది. ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించిన రెవెన్యూ వాళ్ళు కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, electricity, police and endowments endowments వాళ్ళు ప్రసాదాలు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆయన ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలా, ఈ రాష్ట్రం ఆర్థికంగా అన్ని విధాలా డెవలప్ కావాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది. Thank you.